ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఇది ఏం వరి ఏం సీడు అని కూడా అడుగుతుర్రు. నేను దీనికి స్ప్రే కూడా చేయలే ఇంతవరకు, మందు కొట్టనే కొట్టలే నేను, ఒక్క మందు కూడా కొట్టలేదు.
ఒక మందన్న కొట్టిరా? ఈ నూట ఐదు రోజులు ఒక మందు కూడా కొట్టలే.
దీని కిందికే చల్లినా కానీ మసాలా కలిపే చల్లినా కానీ మీద ఏం కొట్టలేదు, స్ప్రేనే చేయలేదు. ఒకసారి ఈ ఇత్తనం పెట్టుకుంటే మళ్ళీ ఒకసారి పెట్టుకోవాలని అనిపిస్తుంది కానీ ఇది వద్దు అని అనిపిస్తలేదు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి ఎన్సాన్పల్లి గ్రామము, సిద్దిపేట మండలము, సిద్దిపేట జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు మల్లేశం గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది ఈ పంట వచ్చేసి వరి పంట. ఇది Laxmi Seeds వారి చార్మి అని చెప్పొచ్చు, రీసెర్చ్ రకం అని చెప్పుకోవచ్చు. మల్లేశం గారు మొట్టమొదటిసారి సాగు చేయడం జరుగుతుంది. ఇక్కడ మన చేతిలో కనిపిస్తుంది కదా ఏ విధంగా ఉందో పంట. నీ గింజలో ఏ మాత్రం తాలు తాలు లేకుండా నెంబర్ వన్ విత్తనంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రీసెర్చ్ వెరైటీలలో టాప్ ఫైవ్ వెరైటీగా చెప్పుకోవచ్చు ఈ యొక్క Laxmi Seeds వారి చార్మి. గతంలో మనం ఈ చార్మి గురించి అనేక ప్రాంతాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు సాగు చేసినటువంటి విజయగాథల గురించి మన ఛానల్లో చూపించాం. చాలా మంది రైతులు చార్మి పెట్టిన ప్రతి రైతు సక్సెస్ అయ్యారు. మరి ఈ రైతు కూడా నెంబర్ వన్ రైతుగా చెప్పుకోవచ్చు. మరి మొదటిసారి సాగు చేసిన అనుభవాలు చార్మి విత్తనం పైన ఏ విధంగా ఉంది, ఇక్కడ చూస్తున్న పంట ఇంకొక కొన్ని రోజులు కోయబోతున్నాడు, దిగుబడి ఎంత వచ్చే అవకాశం ఉంది రైతుకి, అదేవిధంగా నెక్స్ట్ సీజన్లో కూడా ఈ పంట సాగు చేయాలని ఆలోచన ఉందా, కొత్త ఎవరైనా సరే దొడ్డు రకంలో మంచి రీసెర్చ్ వెరైటీ కోసం వేచి చూసినట్టయితే మరి ఈ యొక్క చార్మి అనే విత్తనం ఏ విధంగా ఉంటుందో రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మల్లేశం గారు.
నమస్తే.
చెప్పండి మల్లేశం గారు, ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు సొంతం?
మాకు మూడు ఎకరాల భూమి ఉన్నది.
సొంతం మూడు ఎకరాల భూమి ఉంది.
మూడు ఎకరాల భూమి ఉన్నది.
ఏమేమి పంటల అనుభవం ఉంది మీకు?
ఈ ఎక్కువ శాతం కూరగాయలు వరే పెడతాం మేము ఇటు.
కూరగాయలు వరి పండిస్తారు. కూరగాయలు ఏమేమి పండిస్తుంటారు?
కూరగాయలు బెండ, టమాటా ఇవి పండిస్తాం ఎక్కువ.
అచ్చా, బెండ, టమాటా కూరగాయలు కూడా వేస్తారు.
కూరగాయలు సోరకాయ, కూరగాయలు వేస్తాము, ఈ వరి వేసుకుంటాం.
సోరకాయ ఇవన్నీ కూరగాయల అనుభవం ఉంది మీకు. ఓకే, నార్మల్గా వరి పండించిన అనుభవం ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి చేస్తారు వరి?
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి వ్యవసాయమే చేస్తున్నా.
చిన్నగా ఉన్నప్పటి నుంచి వ్యవసాయమే. ఓకే, ఇప్పుడు మీరు Vari Sagu చేస్తారు. ఇక్కడ మీ దగ్గరకు ఎందుకు వచ్చినామంటే Laxmi Seeds వారి చార్మి.
అవును,
ఏంది ఇది మొదటిసారి వేసినా, ఇంతకుముందు ఎప్పుడైనా వేసిన అనుభవం?
నేను ఇప్పుడు ఈసారి వేసిన రైతు ఆగ్రో సేవా కేంద్రానికి పోతే ఆ రమేష్ అనేటైనా ఈ ఇత్తనం కొంట బాగా వస్తుంది చార్మి అని చెప్పి ఇచ్చిండు.
ఓకే,
ఇస్తే ఇది తీసుకొని వచ్చి పంట మంచిగా కనబడుతుంది, మంచిగా ఉంది. ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఇది ఏం వరి ఏం సీడు అని కూడా అడుగుతుర్రు.
అచ్చా, కాకపోతే ఇది మొత్తం మొదటిసారి వేసినాం అన్నట్టు.
మొట్టమొదటిసారి ఇది.
ఓకే, ఇప్పుడు ఈ చార్మి విత్తనం చా మనకు కూడా ఇక్కడ గెల చూస్తే చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుంది.
అవును అవును
ఎటు చూసినా గింజ అనేది తాలు శాతం లేదు.
అవును.
ఏంది ఇప్పుడు ఈ పంట మీరు ఎన్ని రోజుల్లో కొయ్యబోతున్నారు? ఇక్కడ ఉన్నటువంటి పంట ఎన్ని రోజుల పంట ఇది?
ఇంకొక పదిహేను ఇరవై రోజులలో ఇది కొయ్యబోతున్నాం కొయ్యబోతున్నాం.
పదిహేను ఇరవై రోజుల్లో కొయ్యబోతున్నారు. ఓకే, ఎన్ని రోజుల పంట అని చెప్పారు మీకు ఇది?
ఇది నూట ఇరవై రోజులు అని చెప్పారు,
నూట ఇరవై రోజులల్లో పంట ఫినిష్ అయిపోతుంది.
అయిపోతుంది. నా నారు పోసిన నుంచి
ఇప్పుడు నా అంటే ఇప్పుడు ప్రజెంట్ నూట ఐదు రోజులు ఉండొచ్చు అని చెప్పొచ్చా? నూట ఐదు రోజులు, ఇంకో పదిహేను రోజులకు వస్తారు.
ఉండొచ్చు, నూట ఐదు రోజులు ఉంటుంది. పదిహేను రోజులలో కోతకే వచ్చేసింది. ఒరే ఇది గొలిసే వంగింది కదా ఇప్పుడు, ఇక కోసుకునే రకమేనా.
అవునవును. ఇప్పుడు మనకి ఇప్పుడు మీరు పంట చూస్తే దిగుబడి ఎంత వచ్చే అవకాశం ఉంది అనిపిస్తుంది మీకు?
ఇది మనకు అప్పుడు ఇరవై ఐదు క్వింటాలు ఇరవై క్వింటాలు అట్లా వెళ్ళినాయి. ఇది ఒక ముప్పై క్వింటాల దాకా వెళ్ళేటట్టు అనిపిస్తుంది నాకైతే.
ముప్పై క్వింటాల ప
పైననే వెళ్తుంది, ముప్పై క్వింటాల పైననే వెళ్ళేటట్టు అనిపిస్తుంది ఈ వరిని చూస్తే.
అచ్చా, అంటే గతంలో మీరు సాగు చేస్తున్నట్టు వరిలు చాలా రకాలు చేసి ఉంటారు.
అది ఏ ఇరవై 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 ఐదు వస్తుండే అది.
ఎంత దిగుబడి వస్తుంది మీ ప్రాంతంలో, మీ సాగులో?
ఇది ముప్పై ముప్పై పై పైన వచ్చేటట్టు ఉన్నది, ముప్పై ముప్పై ఐదు పైన వచ్చేటట్టు ఉంది. ఇది వచ్చేటట్టు ఉంది ఖచ్చితంగా.
ముప్పై ముప్పై ఐదు వరకు వచ్చేటట్టు ఉంది ఖచ్చితంగా.
ఇప్పుడు ఇది కోసుకున్నాక ఏర్పడుతుంది ఇక. ఇది ఈ నాలుగు రోజులు అయితే కోస్తాం కదా, అప్పటికి తెలుస్తుంది పూర్తిగా.
అవును. ఓకే.
ఇప్పుడు మాత్రం అట్లే అనిపిస్తుంది మనకు, వచ్చే దిగుబడిని బట్టి మంచిగా ఉంది, ఎక్కువ శాతమే వస్తుంది అని అనిపిస్తుంది కదా.
ఎందుకు అసలు దిగుబడి మీకు అంత దిగుబడి రా అంటే వస్తుందన్న ఆలోచన ఎందుకు అనిపిస్తుంది? ఎక్కడ ఏ ఏడ తేడా కనిపిస్తుంది వేరే పంటలకి ఇది?
ఈ ఎక్కడ చూసినా ఇంత మంచి గొలుసు లేదు, ఇన్ని ఇత్తు ఇన్ని ఇత్తులు లేవు ఒక గొలుసుకు.
అచ్చా, ఇలా ఇత్తు గొలుసుకు బాగున్నాయి అన్నట్టు ఇత్తు.
బాగున్నాయి ఇత్తనాలు, ఇత్తులు కూడా బాగున్నాయి, వరి కూడా మంచిగా ఉంది కదా.
అవును.
దాన్ని బట్టి నాకు ఎక్కువ శాతం వచ్చే అవకాశం ఉన్నట్టు అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు గొలుసుకి ఇత్తులు బాగున్నాయి అంటారు. ఎన్ని ఇత్తులు వస్తున్నాయి దీనికి?
దీనికి ఒక మూడు వందల పైన మూడు వందల పది నుంచి మూడు వందల యాభై దాకా వచ్చే ఇత్తనాలు ఇత్తులు కనబడుతున్నాయి ఈ గొలుసు చూస్తే. అట్లా మా మూడు వందల యాభై గింజల దాకా కనిపిస్తున్నాయి.
అంటే మూడు వందల యాభై దాకా గింజలు కనిపిస్తున్నాయి మీకు. ఓకే, ఇంకోటి గింజలు వస్తున్నాయి బాగానే ఉంది. ఇంకోటి మన గొలుసు కింద ఇత్తనాలు వచ్చినప్పుడు కింద నుంచి పై వరకు పాలు పోసుకుంటున్నాయా?
పాలు పోసుకుంటూనే ఒక్క తాళిత్తు కూడా లేదు, బాగానే కనబడుతుంది.
తాళిత్తు అనేది లేదు, మొత్తం కింద నుంచి పై వరకు పాలు పోసుకుంటుందా?
లేదు పాలు పోసుకుంటుంది, తాళిత్తు అనేది లేదు.
ఏడ కూడా తాళిత్తు అనేది లేదు.
ఈ తెల్ల తెగుళ్ళు కూడా ఎక్కువ లేదు.
ఓకే.
ఇదంతా తెల్లగా వస్తుండే అప్పుడు తెల్ల కంకులు, అది కూడా లేదు ఇప్పుడు, లేదు, కనిపిస్తలేదు.
తెల్ల కంకులు. ఈ వెరైటీలో తెల్ల కంకులు అనేటివి లేవు. ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి. ఏడైనా ఏడ కూడా తెల్ల కంకులు అనేటివి కూడా లేవు.
అప్పుడు వేరే ఇత్తనాలు పెడితే సగం తెల్ల కంకులే కనబడు, ఇట్లా ఇట్లా తెల్ల
ఇలా తెల్ల కంకు మనకి ఇక్కడ చూస్తే కూడా చూ చూడండి రైతు సోదరులారా, మీరు ఏడ చూసినా తెల్ల కంకి అనేది కూడా కనిపిస్తలేదు.
కనిపిస్తలేదు.
ఎటు చూసినా కానీ విత్తనం బ్రహ్మాండంగా మొత్తం ఎక్కడ చూసినా మొత్తం విత్తనం గొలుసులే కనిపిస్తున్నాయి.
ఒకసారి ఈ ఇత్తనం పెట్టుకుంటే మళ్ళీ ఒకసారి పెట్టుకోవాలని అనిపిస్తుంది కానీ ఇది వద్దు అని అనిపిస్తలేదు.
ఒకసారి పెడితే ఇక ఈసారి పెట్టినా ఇక నీకు మంచిగా అనిపించింది ఇది.
ఒకసారి పెడితే దాన్ని చూడగలిగితే మంచిగా అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు చూస్తున్న పక్క రైతులు కూడా ఏమంటారు ఈ పంటను చూసి?
అని మీ వరి బాగుంది, ఏడ తెచ్చినావు సీడు, ఎక్కడ తెచ్చినావు, ఇది మంచిగా ఉందా అని అడుగుతారు. ఇక మనం కూడా ఇక్కడ ఆగ్రోసుల్ని తెచ్చినాం రమేష్ దగ్గర, మంచిగా ఉంది ఇత్తనం ఇది, మీరు కూడా తర్వాత ఇదే పెట్టుకుని అని కూడా నేను కూడా చెప్పిన.
ఓకే, ఇంకో
ఇక వాళ్ళు కూడా పెట్టుకుంటామనే ఉద్దేశంలోనే ఉన్నారు,
నెక్స్ట్ సీజన్లో కూడా వేసే ఆలోచనలే ఎవరు మీకు కూడా వేయాలనిపిస్తుందా ఇప్పుడు నెక్స్ట్ రబీకి?
వేసే ఆలోచనే ఉన్నారు. ఏ వేయాలి, మంచిగా వచ్చినాక మంచిగా వచ్చేదాన్ని ఇడిచిపెట్టి వేరే దాన్ని వేసుకోం కదా, దీన్నే వేసుకుంటాము, చార్మీనే వేసుకుందామని నెక్స్ట్ సారి కూడా ఇదే వేసుకుందామని అనిపిస్తుంది నాకు కూడా.
అవును. ఓకే, ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీరు ఏ పంట పండించినా వరిలో ఏంటంటే ప్రధానంగా చీడపీడలు, కాండం తొలుచు పురుగు, అగ్గి తెగులు, సుడిదోమ వచ్చి పంటలు పోతున్నాయి.
అవును పోతున్నాయి అవి.
ఇల్లు అలాంటి లక్షణాలు కనిపించినాయా?
ఎక్కడ లేదు ఇలా గొలుసు. ఇప్పుడు మనం చూస్తే కనబడుతుంది కదా, ఆ వీడియోలో ఎంత మంచిగా స్పష్టంగా కనబడుతుంది.
అవును అవును
ఎక్కడ దేనికి తెగుళ్ళు అన్న ముచ్చటే లేదు, అంతేనా?
అవును. కాండం తొలుచు పురుగు కూడా ఏం రాలే.
ఏం రాలే. నేను దీనికి స్ప్రే కూడా చేయలే ఇంతవరకు, మందు కొట్టనే కొట్టలే నేను, ఒక్క మందు కూడా కొట్టలేదు.
ఒక మందన్న కొట్టిరా? ఈ నూట ఐదు రోజులు ఒక మందు కూడా కొట్టలే.
దీని కిందికే చల్లినా కానీ మసాలా కలిపే చల్లినా కానీ మీద ఏం కొట్టలేదు, స్ప్రేనే చేయలేదు నేను ఇంతవరకు.
నార్మల్గా రైతులు ఎవరైనా సరే రెండు సార్లు స్ప్రే చేస్తారు కదా, ఏదన్నా స్ప్రే చేయకుండా ఇంత మంచిగా వచ్చింది అంటే కాండం తొలుచు పురుగు చీడ పిల్లని తట్టుకునే శక్తి ఉంది.
నేను ఒక్కసారి కూడా చేయలేదు దీనికి. వచ్చింది, ఉన్నది ఉండేప్పటికనే కదా ఇట్లా వచ్చింది మనకు.
ఎరువులు ఏమి వేసినావు దీనికి ఇంత పంట మంచి?
ఈ ఎరువు ఎరువు కోడి ఎరువు వేసిన, గొర్రె ఎరువు వేసిన.
ఎప్పుడు ఫస్ట్ మనం నాటేకన్నా ముందే
నా దున్నే దున్నేట దున్నేటప్పుడే, దున్నక ముందే, ఆ దున్నక ముందుకే దాన్ని చల్లి దున్నుకున్నా.
దమ్ము దమ్ము చేసుకునేటప్పుడే. అచ్చా, దమ్ము కన్నా ముందే వేసేసి దు రోటావేటర్ వేసి దు దున్నుకున్నాను.
దమ్ముకున్నా మందే ముందే కొట్టించిన అన్నట్టు.
పైపాటు ఎరువులు ఏమేమి వేసినావు దీనికి నువ్వు పంట పెట్టిన తర్వాత, నారు పెట్టిన తర్వాత?
ఇక దీనికి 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 ఏమేలే ఎరువులు, ఇక ఏమేలే.
నారు పెట్టిన తర్వాత కూడా ఏం వేయలేగా యూరియా కానీ డిఏపి?
ఈ ఒక ఒకసారి యూరియా, గడ్డి మందు, కలుపు మందు, ఇది గుళికలు ఇవన్నీ ఒకటేసారి చల్లేసిన. ఇక నెల రోజులకి వేసిన, వరి నాటేసినాక నెల రోజులకు చల్లిన,
ఎన్ని రోజులకి వేసినావు అది? పుట్ట దశలో మళ్ళీ ఏమైనా పొటాష్ లాంటివి వేసుకున్నావా?
ఏం చల్లలే ఇక దీనికి, ఇక అంతే చల్లిన.
అంతేగా, ముప్పై రోజుల టైంలోనే ఒకసారి అన్నీ కలిపేసినావు
అన్నీ కలిపేసిన, ఒకటేసారి అన్నీ చల్లిన. ఇక అడుగు మందులు మొత్తమే చల్లేసిన, ఏం వేయలే దీనికి.
ఇంక అంతేగా, ఇంకా తర్వాత ఏమేలే. ఓకే, ఇంత మంచిగా వచ్చింది విత్తనం మాత్రం.
మంచిగా వచ్చింది, బాగానే ఉంది,
ఖచ్చితంగా అయితే ముప్పై ఐదు ముప్పై ఐదు క్వింటాల వరకు అయితే వచ్చేటట్టుంది.
వచ్చేటట్టు ఉంది దిగుబడి బాగానే ఉన్నది.
ఓకే, కింద మనకు దంట ఎట్లా వస్తుంది? ఇంక పిలకలు ఎన్ని వస్తున్నాయి?
దంటు కూడా బాగానే వచ్చింది. అప్పుడు మనం అప్పటి వరకన్నా దీనికి దీనికి తక్కువ తక్కువలో ఇప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై మీదనే ఉన్నాయి పిలకలు కూడా.
పిలకలు కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకలు వస్తున్నాయి.
పిలకలు వస్తున్నాయి.
చూసినావా లెక్క పెట్టి పిలకలు కూడా?
అవును
ఈ పంట ఇప్పుడు మీరు వేసారు కదా, ఎట్లా విత్తనం మోతాదు ఎంత?
అవును.
ఒక ఎకరాకి ఎన్ని కిలోల విత్తనం తీసుకొని వేసారు?
పది నుంచి పదిహేను కిలోల విత్తనాలు ఒక ఎకరా, ఆ ఎకరాకి.
విత్తనం మోతాదు ఎకరాకే. ప్యాకెట్ ఎన్ని కిలోల ప్యాకెట్ వస్తుంది ఇది?
ఐదు పదిహేను పది కిలోలు ప ఇరవై కిలోల ప్యాకెట్ ఉన్నాయి ఎకరానికి. పదిహేను కిలోల చొప్పున వేసుకోమని చెప్పి అన్నారు.
అచ్చా, రెండు ప్యాకెట్లు ఉన్నాయి అన్నట్టు.
తెచ్చి రెండు ప్యాకెట్లు ఉన్నాయి తెచ్చి వేసిన అట్లే. నారు కూడా బ్రహ్మాండంగా మంచిగా వచ్చింది, ఏ పురుగు దానికి ఆశించలే, బాగానే ఉన్నది.
నారు కూడా మీరు ఎట్లా మండగట్టి వేసుకోరా లేకపోతే వెదజల్లే పద్ధతి వేసుకోరా? ఇది నారు పద్ధతి.
మండగట్టే నారు నారు పోసిన పద్ధతి, అప్పటి పద్ధతులనే నారు పోసిన, నారు కూడా బాగానే ఉంది. దానికి ఏ రోగము ఏది లేదు, ఎర్ర తెగుళ్ళు ఏం రాలే, నారు కూడా మంచిగా ఉంది, మంచిగా వచ్చింది.
నా నారు కూడా మంచిగా వచ్చింది. మండగట్టినప్పుడు కూడా మొలక శాతం మంచిగా వచ్చిందా?
ఒక్క ఇత్తు ఖరాబ్ కాకుండా వచ్చింది.
మంచి మొత్తం మిల్కు పత్తి ప్రతి ఇతరం మొలకలు వేసింది.
ప్రతి మొలకెత్తింది.
ఎన్ని రోజులు నారు పెట్టుకున్నావు?
ఇప్పుడు ఇరవై ఐదు నుంచి నెల రోజులలో నారు పెట్టేసిన, ముప్పై ముప్పై రోజులలో నారు పెట్టేసిన, హెల్తీగానే వచ్చింది.
ఓకే, ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులలో నారు పెట్టేసుకున్నావు. నారు కూడా హెల్తీగానే వచ్చింది. ఓకే, ఇప్పుడు మరి ఇంత పంట మంచిగా అని చెప్తున్నావు, పంట మొత్తం కోసిన తర్వాత ఎక్కడ అమ్ముతున్నావు నువ్వు ఇది?
సిద్దిపేట మన బీటీ ఉంది కదా, వడ్ల బీటీ ఐపీఐపి సెంటర్ ఉంది కదా, అక్కడనే అమ్ముతాం.
ఐకేపీ సెంటరు. ఐకేపీ సెంటర్లోనే ఇస్తారు.
అవును.
ఎట్లా ఐకేపీ సెంటర్లో అమ్ముతుంటే ఈ విత్తనం చూస్తున్నావు కదా నువ్వు, ఎట్లా అనిపిస్తుంది ఇది విత్తనం ఎట్లా పోతుంది అనిపిస్తుంది మార్కెట్లో?
ఇక ఇది ఏ ఏ గ్రేడే పోవాలి, ఏ గ్రేడ్లోనే పోతుంది.
ఏ గిరలనే పోతుంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు ఏమని చెప్తారు దొడ్డు రకం సాగు చేయాలని ఆలోచన వాళ్ళకి?
దొడ్డు రకము చేసుకుంటేనే ఇది పంట మంచిగా ఉన్నది. నాకైతే ఇది బాగా నచ్చింది, మంచిగా ఉంది.
సాటి రైతులు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, ఇది వేసుకుంటే లాభపడతారు కానీ నష్టపోరు కదా.
అవును.
ఇది మంచి గొలుసు బాగుంది, దిగుబడి బాగుంది, పిలకలు మంచిగా ఉన్నది, మళ్ళీ రోగాలు లేవు. నేను ఏం స్ప్రే స్ప్రే చేయకున్నా ఇంత మంచిగా వరి కనబడుతుంది కదా, చేసుకోవచ్చు కదా, నష్టం ఏం లేదు కదా.
అవును అవును.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో రైతు మల్లేశం గారు సాగు చేస్తున్నటువంటి Laxmi Seeds వారి చార్మి యొక్క సాగు అనుభవాలు విధంగా ఉన్నాయి. దాదాపుగా ఇది నూట ఇరవై రోజుల పంట కాలం అని చెప్తున్నారు. రీసెర్చ్ వెరైటీలో the number one వెరైటీగా చెప్పుకోవచ్చు. ఈ చార్మి సీడ్ గురించి చాలా మంది రైతులు అయితే గతంలో సాగు చేయడం జరిగింది. సాగు చేసిన ప్రతి రైతు కూడా బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, విత్తనం కూడా ఏ మాత్రము తాలు శాతం లేకుండా ఎటు చూసినా ప్రతి గింజ పాలు పోసుకుందని రైతు కూడా తన యొక్క అనుభవాలు తెలియజేస్తున్నారు. కాబట్టి మరి ఇంకెందుకు రైతు సోదరులారా, ఇప్పుడు రాబోతున్న సీజన్లో మీరు కూడా Laxmi Seeds వారి చార్మి సాగు చేసి ఎకరాకి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి సాధించాలనుకుంటే మీరు విత్తనం కొరకు మీ దగ్గర నుండి ప్రతి ఒక్క విత్తన దుకాణాల్లో, అదేవిధంగా రైతు అగ్రో సేవా కేంద్రాల్లో కూడా ఇది అందుబాటులో ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో ఒకవేళ అందుబాటులో లేని యెడల మన వీడియో పైన మొబైల్ బస్ కాల్ చేసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకి విత్తనాన్ని ఎక్కడికైనా సరఫరా చేసే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు వీడియోలో Laxmi Seeds వారి చార్మి యొక్క సాగు అనుభవాలు, రైతు మల్లేశం గారి యొక్క మాటలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.
నమస్తే.